A B K news. Bharatiya Janata Party Rowthulapudi మండలం అధ్యక్షులుగా బీజేపీ పార్టీకి నూతనంగా ఎన్నికైన లావుడు శ్రీనివాస్ ఈరోజు రౌతులపూడిలో పార్టీ కార్యాలయంలో కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షులు చిలుకూరి రామ్కుమార్ ముందుగా లవుడు శ్రీనికి శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేసి పార్టీకి మీరు మండలంలో మీ నాయకత్వంలో ముందంజలో నడపాలని పార్టీ ముఖంగా తెలియజేశారు. అధ్యక్షులు లవుడు శ్రీను మాట్లాడుతూ మండలంలో పార్టీ బలోపేతానికి నా కృషి మేరకు చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు చిలుకూరు రాంకుమార్, జిల్లా ప్రత్తిపాడు అసెంబ్లీ కన్వీనర్ సింగిల్ దేవి సత్యరాజు, జిల్లా యువమోర్చా అధ్యక్షులు చిట్రా పాపారావు, బీజేపీ మండల ఎలక్షన్ రిటర్నింగ్ అధికారి శ్రీనివాస్, మాజీ మండల అధ్యక్షులు ఊటా శ్రీను, మండల ప్రధాన కార్యదర్శి యనుమల రాజా, మేడపురెడ్డి నాయుడు, తనటపురెడ్డి మాణిక్యం, అడిగర్ల రవి, మల్లంపేట బీజేపీ పార్టీ నాయకులు రెడ్డి, ఎస్ పైడిపాల, కోరుప్రోలు గణేష్, చింతల శ్రీను, కోటపల్లి శ్రీను, కన్నబాబు, రౌతులపూడి బీజేపీ నాయకులు కోళ్ళ రమేష్, జువ్వల నాగేంద్ర, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జాతీయ స్థాయిలో కొన్ని కార్యక్రమాలు ఉంటాయి, మన రాష్ట్రానికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు, అదేవిధంగా మన జిల్లాకి కొన్ని సమస్యలు ఉంటాయి, కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు ఉంటాయి. అలాగే మన మండలంలో కూడా వెసులుబాటు ఉంటుంది. కొన్ని సమస్యలు ఉన్నాయనుకోండి, మనం అలయన్స్లో ఉన్నాం. ఇప్పుడు మనకి టీడీపీ, జనసేన కూడా మన పార్ట్నర్. సో మనం ఇతర పార్టీలు, ఈ రెండు పార్టీలని మనం విమర్శించకూడదు. మనం కలిసికట్టుగా పనిచేయాలి. మూడు పార్టీలు కూడా కలిసికట్టుగా పనిచేయాలి రాబోయే ఇంకా నాలుగున్నర సంవత్సరాలు కూడా. సో ఆ విధంగా ప్రజా సమస్యలు మనం తీసుకుందాం. మనకి రోడ్లు ఇలాంటి అవసరాలు చాలా ఉన్నాయి. డ్రైనేజ్ కానీ మౌలికమైన సదుపాయాల విషయంలో గత ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఐసర్లు కొరత ఉంది. అలాగే స్కూల్స్ విషయంలో చూస్తే కనుక టీచర్లు.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లా అధ్యక్షులు చిలుకూరు రామకుమార్ గారికి, అలాగే పత్తిపాడు కన్వీనర్ సింగిల్దేవ్ సత్యరాజు గారికి, ఎన్నికల రిటర్నింగ్ అధికారి గారు పల్లా శ్రీనివాస్ గారికి, అలాగే మిగిలిన పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి బూత్ అధ్యక్షులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఈ బృహత్తరమైన మంచి ఈ పదవిని నాకు అప్పచెప్పినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఎన్నిక లేకుండా ఏకగ్రీవం అవ్వడానికి మన పెద్దలందరూ కూడా అందరూ కృషి చేసి అందరూ కూడా మంచి ఆశీస్సులు అందించడం జరిగింది. మీరు ఇచ్చిన అవకాశాన్ని వమ్ము చేయకుండా ప్రతి ఒక్కరికి కూడా చేదోడు వాదోడుగా ఉంటానని, అలాగే మన పూర్వ అధ్యక్షులకి, అలాగే మన పాత కార్యవర్గ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.